పరలోకంలోనికి వెళ్ళటానికి, మరలా ఆ పరలోకంలోనికి అడుగు పెట్టడానికి మరి ఎన్నడూను వీలు లేకుండా దేవుడు వారి ఇరువురిని తోలివేసి ఆ యొక్క పరలోకము యొక్క ద్వారము ఆయన మూశాడు. ఏదైనా ద్వారము మూయబడింది. మరి ఎన్నడూను లోపలికి ప్రవేశించకుండా, మరి ఎన్నడూను జీవవృక్ష ఫలములను వారు తినకుండా వారిని బయటకు గెంటేసి మరి ఎన్నడూను లోపలికి అడుగు పెట్టకుండా దేవుడు చేసింది ఏంటో తెలుసా? వాటికి కెరూబులను కాపలాగా పెట్టాడు. ఇంకా చెప్పాలి అని అంటే అటు ఇటు తిరుగులాడు ఖడ్గ జ్వాలలను పెట్టాడు. ఎవడైనా మనుష్యుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఆ ఖడ్గ జ్వాలల్లో పడి చస్తాడు. ఈ దూరం ఎంత పెరిగింది అని అంటే, ఆదాము అవ్వ కొంత తప్పు చేశారు, పాపం చేశారు, దేవునికి కొంచెం దూరంగా జీవించారు. దాని తర్వాత ఆయన కుమారులు కయీను హేబేలు మీద పడి నరహత్య చేశాడు. అప్పటిదాకా నరహత్య లేదే, నరహత్య చేశాడు. అక్కడి నుంచి నోవహు దినములకు వస్తే దేవుని కుమారులు అనబడుతున్నటువంటి వారు దేవుని కుమార్తెలు కాని వారిని, అంటే తమ మనసుకు ఇష్టం వచ్చినటువంటి వారిని వివాహం చేసుకుంటూ వారు వ్యభిచారం చేశారు. అంటే దేవుని భయము భక్తి లేనటువంటి జనాంగం మనం అక్కడ చూస్తాం. ఇంకా మనం ఎదరకు వెళ్తే బాబేలు గోపురంలో ఉన్నటువంటి పరిస్థితి, అంటే బాబేలు గోపురం ఎందుకు నిర్మించబడిందో తెలుసా? నేను దేవుని మీద ఆధారపడను, నా మీద నేను ఆధారపడుతున్నా. దేవుడు నన్ను రక్షించాలా, నన్ను నేను రక్షించుకుంటా. దేవుడు నన్ను కాపాడాలా, నిన్ను నేను కాపాడుకుంటా. నాకంటే దేవుడైనా జ్ఞానవంతుడా? కాదు, దేవుని కంటే నేనే జ్ఞానవంతుణ్ణి అని చెప్పి బాబేలు గోపురాన్ని కట్టారు వాళ్ళు. దేవుడు అన్నాడు, మరి ఎన్నడను ఈ జలప్రలయం మీ మీదకి నేను రప్పించను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానానికి మీరినటువంటి జనం ఏం చేశారో తెలుసా? వారిని వారు కాపాడుకుంటకు జలప్రలయం ఎప్పుడు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా వారిని వారు కాపాడుకుంటకు ఆకాశమునంటేటువంటి పెద్ద గోపురాన్ని వారు నిర్మించుకున్నారు. దాని తర్వాత పరిస్థితి ఎలా మారిపోయింది అని అంటే, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే భయం లేదు, ఎక్కడా కూడా దేవుని యొక్క ఆనవాళ్ళు, ఎక్కడా కూడా దేవుడంటే భయం లేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు జనం. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఎందుకు వచ్చారు అని అంటే, ఆదాము అవ్వ పాపం చేశారు. పాపం చేసిన వాడే దానికి ప్రతిఫలం అనుభవించాలి, ఇది ఖచ్చితం. పాపము చేసిన వాడే దానికి ప్రతిఫలం అనుభవించాలి. మీరు పాపం చేయండి, నేను అనుభవిస్తా అని.